Welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి 10 నెలల్లో 40,000 ఉద్యోగాలు అంటూ రావడం అయితే జరిగింది. ఆర్టికల్ అయితే ఇది మనకు దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. దాదాపుగా భర్తీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం పోలీస్, మెడికల్ విభాగాల్లోనే ఎక్కువ. టీజీపీఎస్సీ నోటిఫికేషన్లతో 17,341 ఉద్యోగాలు. జాబ్ క్యాలెండర్ ప్రకారం భర్తీకి సర్కార్ ప్లాన్. నిరుద్యోగుల ఆకాంక్షలు సాకారమన్న సర్కార్ అంటూ ఇచ్చారు. సో దీని గురించి తెలుసుకుందాం. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో యువత, నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరలేదన్న అసంతృప్తి తీవ్ర స్థాయిలో వ్యక్తమైంది. పరీక్షలు జరిగినా కూడా ప్రశ్నపత్రాల లీకేజీ, కోర్టు కేసులతో నియామకాలు జరగలేదని నిరుద్యోగులు రోడ్డెక్కారు. దీంతో గత అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్పై స్పష్టమైన హామీని ఇచ్చింది. ప్రత్యేకంగా యూత్ డిక్లరేషన్ను ప్రియాంక గాంధీ చేతుల మీదుగా రిలీజ్ చేసింది. దీంతో అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే లీగల్ చిక్కులను పరిష్కరించి దాదాపు 40,000 ఉద్యోగాలను కల్పించినట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. విద్యార్థులు, నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరుతాయని సీఎంతో సహా పలువురు మంత్రులు ఇంకా కాంగ్రెస్ నేతలు బహిరంగంగానే పలుమార్లు ప్రకటించారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్పై ఉన్న అపవాదులు తొలగించి పూర్తిగా ప్రక్షాళన చేశామని అసెంబ్లీ వేదికగా ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఖాళీ పోస్టుల భర్తీ ప్రాసెస్ చేపట్టనున్నట్లు హామీ ఇచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు భర్తీ చేసిన ఖాళీ పోస్టులు, రానున్న రోజుల్లో చేపట్టనున్న ప్రక్రియ గురించి ప్రభుత్వ వర్గాలు పలు అంశాలను వెల్లడించాయి. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఒక్కసారి మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి 7,857 టీచర్ పోస్టులను భర్తీ చేసిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ కేవలం 10 నెలల వ్యవధిలోనే 11,062 పోస్టులతో మెగా డిఎస్సిని నిర్వహించిందని, జూలైలో పరీక్షలు కూడా పూర్తయ్యాయని, అంతే వేగంతో సెప్టెంబర్ 30వ తేదీన ఫలితాలను వెల్లడించిన అంశాన్ని ఉదహరించాయి. నియామకాలు నిరంతర ప్రక్రియ అంటూ సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో డిఎస్సి ఫలితాలను వెల్లడిస్తున్న సందర్భంగా సోమవారం స్పష్టమైన ప్రకటన చేశారు. సో ఇక్కడ మనకి 10 నెలల్లో నోటిఫికేషన్లు, పరీక్షలు, ఫలితాలు, ఇంకా అపాయింట్మెంట్ లెటర్లు ఈ విధంగా ఉన్నాయంటూ ఇచ్చారు. సో ఇక్కడ చూద్దాము. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు 2022లో నిర్వహించిన 16,929 మంది కానిస్టేబుల్ పోస్టులకు నియామక పత్రాలను అందజేత అనేది జరిగిందనమాట. Next medical health recruitment board 2022 డిసెంబర్లో నిర్వహించిన 7,094 మందికి స్టాఫ్ నర్స్ ఉద్యోగాల నియామక పత్రాల అందజేత అనేది జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే వైద్యారోగ్య శాఖలో 3,967 పోస్టుల నియామకానికి 3 నోటిఫికేషన్లు. నెక్స్ట్ సెప్టెంబర్ 11వ తేదీన 1,284 ల్యాబ్ టెక్నీషియన్, సెప్టెంబర్ 18న 2,050 నర్సింగ్ ఆఫీసర్ స్టాఫ్ నర్స్ పోస్టులు, సెప్టెంబర్ 24న 633 ఫార్మాసిస్ట్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అదేవిధంగా రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ సొసైటీల పరిధిలో టీజీటీ, పీజీటీ, ఇంకా జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ కాలేజీ లెక్చరర్ పోస్టులన్నీ కలిపి 8,304 మందికి నియామక పత్రాల పంపిణీ అనేది జరిగింది. ఇక next state public service commission ద్వారా 26 నోటిఫికేషన్లతో 17,341 పోస్టుల భర్తీ వివిధ దశల్లో ఉన్న కొందరికి ఇప్పటికే అపాయింట్మెంట్ లెటర్లు అందజేత అంటిచ్చారు. నెక్స్ట్ ఇరిగేషన్ విభాగంలో 687 మంది ఏఈఈలకు ఇటీవలే నియామక పత్రాల పంపిణీ అనేది జరిగింది. నెక్స్ట్ గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన గ్రూప్ 4 ఫలితాలను వెల్లడించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ 8,180 పోస్టుల నియామకాలకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రక్రియను నిర్వహిస్తున్నది. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లలో 581 హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల పోస్టులు, ఇంకా 53 డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులకు ఫలితాల వెల్లడి. ఇక నెక్స్ట్ గతంలో పేపర్ లీకేజీ కారణంగా గందరగోళంగా మారిన గ్రూప్ 1 పరీక్షను కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేసి 563 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. ఇంకా జూన్ 9వ తేదీన ప్రిలిమ్స్ పరీక్ష జరగ్గా నెల రోజుల్లోనే అంటే జూలై 7వ తేదీన ఫలితాలు వెలువడ్డాయి. అక్టోబర్ 21 నుంచి 27 మధ్య మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయి అంటూ ఇచ్చారు, జరిగాయని ఇచ్చారు. అదేవిధంగా షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలను నిర్వహించేందుకు షెడ్యూల్ ఖరారైంది అంటూ కూడా సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి 10 నెలల్లో 40,000 ఉద్యోగాలు దాదాపుగా భర్తీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇచ్చారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. Thank you.